హలో పిల్లలు, సో కొత్త పుస్తకాలు వచ్చిన నేపథ్యంలో అందరికీ ఆ పాఠ్య పుస్తకాల్లో ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, ఎలా చదవాలి అన్న సందేహాలు ఉన్నాయా? ఒకసారి పుస్తకం చూసి ఏమున్నాయి, ఎలా నేర్చుకోవాలో ఒకసారి చూసుకునేద్దామా? పదండి. మొదటి పాఠం వాన. వానకు సంబంధించి చదవండి అనే దాని కింద అకారాక్షరాలు, దీర్ఘాక్షరాలు ఇచ్చారు. వాటికి రంగులు తేడా గుర్తించి తలకట్టు ఉన్న అక్షరాలకి ఒక రంగు, దీర్ఘాక్షరాలున్న అక్షరాలకి ఒక రంగు వేయాలి. తర్వాత గీత గీసిన అక్షరాలను తేడా గుర్తిస్తూ పదాలను చదవండి. దీర్ఘ ఉన్న అక్షరాలకు సున్నా చుట్టండి. దీని కింద గుణింత అక్షరాలకు సంబంధించిన అన్ని అక్షరాలు వచ్చే విధంగా ప్రయత్నించడం జరిగింది. పదాలు చదవండి, బొమ్మ పదం జతపరచండి. రంగురంగుల బొమ్మలు ఇచ్చారు, దానికి సంబంధించిన పదం ఇచ్చాడు, జతపరచమని చెప్పాడు. అదేవిధంగా అక్షరాలు కలిపి రాయడం, చదవడం, కలిపి చదవాలి, దానికి సంబంధించి రాయాల్సి ఉంటుంది. కింది పదాలు జతపరిచి చదవండి, రాయండి అనే దాని కింద ముందుగానే పదాలు జతపరిచి రాసిన పదాలు పైన ఇస్తూ కింద జతపరిచి రాసే విధంగా ఎవరికి వాళ్ళే చేసే విధంగా ఇవ్వడం జరిగింది సాధన పత్రం. క్రింది వాక్యాలు చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి అన్న అంశం కింద ఒకే పదాన్ని మళ్ళీ మళ్ళీ ఉపయోగిస్తూ వాక్యాలు రాయడం, దానికి సంబంధించిన ఒక పదానికి సంబంధించి జవాబు రాసే విధంగా చాలా చిన్న అంశంతో ఎక్కువ మొత్తం నేర్చుకునే విధంగా అవకాశం కల్పించడం జరిగింది. క్రింది బొమ్మలకు సరైన పదాల ఖాళీలో రాయండి అన్న అంశం కింద ఒకే బొమ్మని ఇస్తూ ఆ బొమ్మను మళ్ళీ మళ్ళీ రాయడం ద్వారా పద నిర్మాణం, వాక్య నిర్మాణం జరిగే విధంగా జాగ్రత్త తీసుకోవడం జరిగింది. రాయండి అనే అంశం కింద మళ్ళీ ఒకసారి వాళ్ళకి అభ్యాసం కల్పించే దిశగా తెలుగు తోట పాఠ్యపుస్తకంతో పాటు సాధన పాఠ్యపుస్తకంలో కూడా ఇవ్వడం జరిగింది. ఇవి కలిపి రాయడం అనేది పిల్లలకు నేర్పడం జరిగింది. అదేవిధంగా రంగురంగుల బొమ్మలు ఇవ్వడం ద్వారా ఆ బొమ్మలకు పేర్లు రాయండి అన్న అంశంతో ముందుకు రావడం జరిగింది. కింది బొమ్మలకు పేర్లు రాయండి రాస్తూ పద నిర్మాణంతో తెలుగును మరింత బాగా నేర్చుకోవడానికి అవకాశం కల్పించారు. క్రింది గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయండి, చదవండి. ఇంతవరకు మనం నేర్చుకున్నటువంటి దీర్ఘాక్షరాలు, తలకట్టు అక్షరాలని మళ్ళీ ఇక్కడ ఇవ్వడం ద్వారా అదే అక్షరాలు కలిపితే వచ్చు నూతన పదాల అభ్యసన ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఖాళీ గళ్ళలో సరైన అక్షరాలు రాయండి, చదవండి అనే విషయంలో మనం ఇంతవరకు నేర్చుకున్న దీర్ఘాక్షరాలు వచ్చే విధంగానే పదాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంటికి వెళ్ళే దారిలో దీర్ఘాలు సున్నా ఉన్న అక్షరాలు అంటూ చాలా అందంగా చిన్న చిన్న బొమ్మలు రంగులతో ఇవ్వడం ద్వారా ఆ బొమ్మలు చూస్తూ ఆ అక్షరాలు గుర్తించే విధంగా సాధన పత్రం రూపకల్పన చేయడం జరిగింది. ఆ అక్షరాలతో మొదలయ్యే పదాలను రాయండి అన్నారు. ఇక్కడ ఉన్నటువంటి అక్షరాలతోనే ఆతో మొదలయ్యే పదాలు ఏవైనా ఉంటే వాటిని రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా రాత అంశాల కింద అందంగా రాయడం, గీతలలో అందంగా రాయండి అన్న అంశం కింద ఇవ్వడం జరిగింది. అక్కడే గళ్ళు ఇవ్వడం ద్వారా వాటిని రాసి అక్షర నిర్మాణాన్ని కూడా తెలుసుకోవడం జరుగుతుంది. చెప్పుకోండి చూద్దాం కింద మనకి ఒక నేనెవరిని నేనెవరిని అంటూ అడగడం జరుగుతుంది. సో మన చుట్టూ ఉన్న అంశాలే కాబట్టి ఆ బొమ్మ చూసి దాని పేరు చెప్పడం జరుగుతుంది. పొడుపు కథలను చెప్పుకోండి చూద్దామనే అంశం కింద ఇవ్వడం జరిగింది. చివరగా ఏమి గుణింత అక్షరాలు నేర్చుకున్నాం, గుణింత పదాలు ఏమి నేర్చుకున్నాం అన్నది ఇక్కడ నేర్చుకున్న గుణింత అక్షరాలు, నేర్చుకున్న గుణింత పదాలు అనే అంశం కింద ఇవ్వడం అనేది జరిగింది. ఇకపోతే చిలకల్లారా చిలకల్లారా అనే అంశం కింద గుడి గుడి దీర్ఘాక్షర పదాలను అక్షరాలను గుర్తింపజేయడం, ఆ పదాలు తెలియజేయడం అనేది ఉంది. అదేవిధంగానే గుడి గుడి దీర్ఘానికి సంబంధించిన బొమ్మలు పదాలు ఇవ్వడం ద్వారా జతపరచడం అనే అంశం కింద జతపరిచి నేర్చుకోవడం అనేది జరుగుతుంది. మరలి మరలి అభ్యాస కృత్యాలు అనేవి తిరిగి తిరిగి చేసే విధంగా చాలా సులభ రీతిలో చేసే విధంగా రూపొందించడం అయితే జరిగిందండి. అక్షరాలను కలిపి పదాలు చదవండి, రాయండి. ఆ పదాలకు సంబంధించిన విధంగానే బొమ్మలు ఇవ్వడం ద్వారా కొంతవరకు గుర్తింపు అనేది జరుగుతుంది. చుట్టూ ఉన్న చూసిన అంశాల బొమ్మలు చూడడం ద్వారా ఓ దీనికే సంబంధించిన పదమై ఉండొచ్చు అన్న మొదటి ప్రాథమిక జ్ఞానం అనేది పిల్లలకు కల్పించే విధంగా రూపొందించడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి, వాక్యాలు ఏది ఎవరిదో జతపరిచి రాయండి అన్న అంశం కింద చాలా చక్కగా ఒకే పదాన్ని మళ్ళీ మళ్ళీ వచ్చే విధంగా ఎవరిది ఎవరిది అంటూ చేయడం జరిగింది. క్రింది బొమ్మలకు సరైన పదాలను ఖాళీలలో రాయండి. ఒకే రకమైన బొమ్మ ఇస్తూ ఆ విధంగా వాక్య నిర్మాణం అనేది చేయడం జరుగుతుంది. చూడడానికి చాలా అందంగాను అదేవిధంగా ఆలోచింపజేసే విధంగాను పాఠ్యపుస్తకాలు అనేది రూపొందించడం జరిగింది. ఇక్కడ కూడా ప్రతి గుణింత అక్షరానికి గుడి గుడి దీర్ఘం ఇస్తూ రాయడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇంతవరకు మనం నేర్చుకున్న గుడి, గుడి దీర్ఘాక్షర పదాలకు సంబంధించినవి ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఇంకొక కొత్తగా అంశం ఏదైతే ఇచ్చారంటే పట్టిక ఆధారంగా వాక్యాలు రాయండి అన్నారు. ఒకే రకమైన పదం కొన్ని పదాల కలయిక ద్వారా కొన్ని వాక్యాలు రాయొచ్చు అన్న అంశాన్ని చాలా సులభ రీతిలో పిల్లలకి పరిచయం చేయడం దీని ఉద్దేశం. అవే అంశాలండి. కొత్తగా సృజనాత్మకత కింద బొమ్మకు రంగులు వేయండి. పిల్లల్లో ఊహాతీతమైన విషయాలను వెలికి తీసే విధంగా బొమ్మలు వేయండి, రంగులు వేయండి అన్న అంశం ఇచ్చారు. బొమ్మ ఇలా గీసి రంగులు వేయండి. బొమ్మ ఎలా గీయాలో స్టెప్ బై స్టెప్ కూడా ఇక్కడ వేసి ఉంచడం జరిగింది. దీన్ని ఫాలో అవుతూనే పిల్లలలో ఉన్న సృజనాత్మకతకు మెరుగుదిద్దే విధంగా రూపొందించడం జరిగింది. పూచిన పూలు అనే క్యాప్షన్ కింద కొమ్ము, కొమ్ము దీర్ఘం, వటసుడి సంబంధించిన అక్షరాలు గుర్తింపు, పదాలు నేర్చుకోవడం, ఆ పదాలను బొమ్మలతో జతపరచడం, అదేవిధంగా వాక్య నిర్మాణంలో ఏ ఊరు, ఏ ఊరు, ఏ ఊరు, నీది ఏ ఊరు అన్న అంశం కింద అన్ని రకాల ఊర్ల గురించి తెలపడం, కొమ్ము, కొమ్ము దీర్ఘం ఉన్న అక్షరాలను గుర్తింపు చేయడానికి ఇక్కడ అక్షరాలు కొమ్ము, కొమ్ము దీర్ఘం, వృత్తం అంటే వటసుడి ఉన్న అక్షరాలు సున్నా చుట్టండి రాయండి అన్న అంశం కింద గుర్తింపు చేయడం అనేది జరిగింది. పదాలు కలిపి చదవండి రాయండి అనే అంశం కింద మనకు రిలేటెడ్గా అంటే ఎప్పుడు చూసే అంశాలనే ఉంచి దానికి సంబంధించి రాయమని చెప్పడం ద్వారా పిల్లలు సులభంగా రాసే విధంగా చేయడం జరిగింది. రాయండి అనే అంశం కింద ఆ పాఠ్యాంశానికి సంబంధించిన ఏవైతే మనము గుణింతాక్షర పదాలు నేర్చుకుంటామో వాటిని రాసే విధంగా మళ్ళీ మళ్ళీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కొత్తగా పై అక్షరాల ఆధారంగా పదాలు రాయండి అనేది ఈ పాఠ్యాంశంలో ఇవ్వడం జరిగింది. మనం పైన ఇచ్చినటువంటి కొమ్ము, కొమ్ము దీర్ఘం, వృత్తంతో ఏర్పడేటువంటి పదాలను మనం ఇక్కడ రాయడం అనేది జరుగుతుంది. పైన రాసిన మన పట్టిక ఆధారంగానే ఈ వీటిని రాయడం జరుగుతుంది. ఇకపోతే ఇక్కడ చూడండి, గీత గీసిన అక్షరానికి కొమ్ము, కొమ్ము దీర్ఘం, వటసుడుల్లో సరైన గుణింతం చేర్చి పదం రాయండి అన్నారు. మనం ఇంతవరకు నేర్చుకున్న కొమ్ము, కొమ్ము దీర్ఘం, వటసుడులను ఇక్కడ గీత గీసిన పదాలకి ఏది ఇస్తే సరిపోద్దో చూసి రాయడమే. ఖాళీ గళ్ళలో సరైన అక్షరాలు రాయండి, చదవండి. ఇంతవరకు ఈ పాఠ్యాంశంలో నేర్చుకున్న పదాలను ఇక్కడ ఇవ్వడం జరిగింది కాబట్టి చాలా సులభరీతిగా మనం గుర్తించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా పట్టిక ఆధారంగా వాక్యాలు చదవండి, రాయండి. చాలా సులభంగా ఎటువంటి కష్టం అనిపించుకోకుండా వాక్య నిర్మాణం అనేది చేయడానికి చాలా అనుకూలంగా ఇచ్చాడు. అదేవిధంగా గురువు గీతలలో అందంగా రాయండి అనే అంశం కింద రాయడం, చెప్పుకోండి చూద్దాం కింద ఇందులో పొడుపు కథలు చాలా ఆహ్లాదంగా తరగతి గది సాగిపోయే విధంగా పాఠ్యాంశాలు అనేవి రూపొందించడం జరిగింది. ప్రతి రెండు పాఠ్యాంశాల తర్వాత సెల్ఫ్ అసెస్మెంట్ ఆధారంగా ఎవరికి వాళ్ళు అసెస్ చేసుకునే విధంగా, నేనెంత నేర్చుకున్నానో తెలుసా అనే విధంగా మనం ఈ రెండు పాఠాల్లో నేర్చుకున్న అంశాలను ఇక్కడ మళ్ళీ రిపీట్ చేస్తూ నేర్చుకునే విధంగా ఇవ్వడం జరిగింది. చాలా చాలా అద్భుతంగా ఉంది. చూస్తూ ఉంటే నేర్చేసుకోవాలి అన్న తపన పిల్లల్లో కలిగే విధంగా పాఠ్యపుస్తకాలు రూపొందించడం నిజంగా హర్షణీయం. బొమ్మ వేయడం, రంగులు గీయడం, ఇంతవరకు ఏవైతే పదాలు నేర్చుకున్నారో దానికి సంబంధించిన అంశాలన్నీ నేనెంత నేర్చుకున్నానో అన్న అసెస్మెంట్ కింద మళ్ళీ వాళ్ళు రాయడం అనేది జరుగుతుంది. తర్వాత పరుగు పందెంలో ఏత్వం ఏత్వం దీర్ఘం ఉన్న అక్షరాలను గుర్తింపు చేయడం, ఆ పదాల చదివింపజేయడం, అదేవిధంగా జతపరచడం, ఏత్వం ఏత్వంతో వాక్య నిర్మాణం, పదాలు కలిపి రాయడం, అక్షరాలు కలిపి రాయడం, జతపరిచి రాయడం, చదవడం అనేది ఇందులో ఇచ్చారు. అదేవిధంగా బొమ్మలకు సరైన పేర్లను ఖాళీలలో రాయండి అన్నారు. ఆ విధంగా ఒకే పదంతో చూడండి 3 వాక్యాలు అనేవి పిల్లలు నేర్చుకోగలుగుతారు. ఈ విధంగా నేర్పడం అనేది జరిగింది. అదేవిధంగా ఇంతవరకు నేర్చుకున్న తలకట్టు దీర్ఘం, గుడి గుడి దీర్ఘం, కొమ్ము కొమ్ము దీర్ఘం, ఏత్వం ఏత్వం దీర్ఘంతో పదాలు, అక్షరాలతో మొదలయ్యే పదాలు రాయడం ద్వారా మళ్ళీ ఒకసారి వాళ్ళకి గుర్తు చేసినట్లు సాధన పత్రం రూపొందించడం జరిగింది. ఇక్కడ చూడండి, గీత గీసిన అక్షరాలకు ఏత్వం ఏత్వం దీర్ఘాలతో సరైన గుణింతం చేర్చి పదం రాయండి కింద ఏత్వం ఏత్వం దీర్ఘంతో రాయడం ద్వారా పదాలు నేర్పడం. ఖాళీ గళ్ళలో సరైన అక్షరాలు రాయండి చదవండి అంటే ఏత్వం ఏత్వం దీర్ఘానికి సంబంధించిన అక్షరాలతోటి ఈ పదాలు వచ్చే విధంగా రూపొందించడం. వాక్య నిర్మాణం. అదేవిధంగా చెప్పుకోండి చూద్దాం, నేల మీద ఉంటాను, ఆ విధంగా అంటే ఆ వాక్యంలో మనం ఆ పాఠ్యాంశంలో ఏదైతే నేర్చుకుంటామో, ఏ గుణింతం అక్షరం అయితే నేర్చుకుంటామో ఆ దానికి సంబంధించి వచ్చే విధంగా చాలా జాగ్రత్తగా తయారు చేయడం అనేది చాలా బాగుంది. అదేవిధంగా అక్షరాలను కలిపి రాయడం, చదవడం ద్వారా పద నిర్మాణం అనేది ఎక్కువ మొత్తంలో జరపడానికి అవకాశం ఉంది. పదాలు జతపరిచి చదవండి రాయండి కింద ఇచ్చారు. అదేవిధంగా ఓత్వం ఓత్వం దీర్ఘం ఉన్న పదాలు గుర్తించి రాయండి అంటూ ఇక్కడ ఉన్న లైన్లో ఉన్నటువంటి పదాలలోనే ఓత్వం ఓత్వం దీర్ఘాన్ని గుర్తించి రాయాలి. ఇక్కడ కొత్తగా రెండే లైన్లు ఉన్నటువంటి కథనిచ్చి ఆ కథ ద్వారా పిల్లవానికి అర్థమైనది ఇక్కడే ప్రశ్నించడం, ద్వారానే ఎంత నేర్చుకున్నాడు అనేది తెలియడానికి అవకాశం కల్పించారు. రాయండి అంశం కింద ఆ పాఠ్యాంశంలో నేర్చుకున్న గుణింత అక్షరాల్లోని అన్ని అక్షరాలు కలిపి రాయడం జరుగుతుంది. బొమ్మలకు పేర్లు రాయడం, పట్టిక ఆధారంగా వాక్యాలు రాయడం ఇవన్నీ అలాగే జరుగుతుంది. ఏ ఊరెళదాం అనే అంశం కింద ఐత్వము ఔత్వాన్ని పరిచయం చేయడం జరిగింది. ఐత్వం ఔత్వం పదాలు చెప్పడం, అదేవిధంగా పదాల నిర్మాణం, బొమ్మలతో పదాలను కలిపి రాయడం, వాక్య నిర్మాణం, అక్షరాలతో అక్షరాలు కలపడం ద్వారా పద నిర్మాణం, పదాలు జతపరచడం ద్వారా పదాలను ఏర్పరచడం. చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి అన్న అంశం కింద చాలా తక్కువ మోతాదులోనే వచ్చిన అంశాలని మళ్ళీ మళ్ళీ వచ్చే విధంగా రూపొందించడం, ఒకే బొమ్మ పేరు రాయడం ద్వారా మళ్ళీ మళ్ళీ పద నిర్మాణం ఏం జరుగుతుంది అని తెలుసుకునే విధంగా రూపొందించడం జరిగింది. పట్టిక ఆధారంగా వాక్యాలు రాయడం, ఇవే అంశాలు మళ్ళీ మళ్ళీ అన్ని గుణింతాక్షరాలకి ఇవ్వడం జరిగింది. ఇక్కడ బొమ్మలకు రంగులు వేయండి, రంగులు వేయడం ద్వారా వాళ్ళలో ఉన్న సృజనను బయటపెట్టే విధంగా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బొంగరం బొమ్మను ఇలా గీసి రంగులు వేయండి అంటూ స్టెప్ బై స్టెప్ ఎలా గీయాలి అనే అంశాలను కూడా మనకు పరిచయం చేయడం జరిగింది. అన్ని పాఠ్యాంశంలోనూ ఇలాగే ఇచ్చాడు. అదేవిధంగా గుణింతాక్షరాలతో పాటు ఒత్తక్షరాలను ఎలా రాయాలి, ఏ విధమైనటువంటి అంశాలు చేర్చాలి, పిల్లల్లో రికగ్నైజేషన్, గుర్తింపు, జ్ఞానం, అవగాహన అనేది ఎలా పెంచాలి అన్న ఆలోచనలతో చేయడం జరిగింది. చాలా చాలా చక్కగా అందమైన అక్షరాలతోటి అదేవిధంగా రంగురంగుల బొమ్మలతో పిల్లల్ని చాలా ఉత్సాహపరిచే విధంగా పాఠ్యపుస్తకం అనేది తయారు చేయడం చాలా చక్కగా ఉంది. అన్ని పాఠ్యాంశంలోనూ నేను ఇంతవరకు చెప్పినటువంటి అవే అంశాల కిందనే రకరకాల పదాలతో ఉపయోగిస్తూ వాక్య నిర్మాణం, పద నిర్మాణంతో మన తెలుగు యొక్క గొప్పదనాన్ని తెలిపే విధంగా, మన సమాజానికి దగ్గరగా ఉండే విధంగా రూపొందించడం జరిగింది. క్రింది వాక్యాలలో గీత గీసిన చోట దాసాలలో సరైన ఒత్తును చేర్చి రాయండి అన్న అంశం కింద మనమే సరిచేసి రాయడం ద్వారా వాక్యంలోని తప్పును సరిదిద్ది కరెక్ట్గా రాసే విధంగా ప్రోత్సహించడం జరిగింది. పదాలను సరిచేసి వాక్యాలు రాయండి. ముందుది వెనుకు, వెనుకుది ముందుగా ఉన్నటువంటి వాక్యాలు ఇవ్వడం ద్వారా వాటిని సరిచేసి అర్థవంతమైన వాక్యంగా నిర్మాణం చేయడానికి అవకాశం కల్పించడం జరిగింది. అదేవిధంగా చెప్పుకోండి చూద్దాం కింద పొడుపు కథను ప్రతి పాఠ్యాంశానికి సంబంధించి ఇవ్వడం చాలా చాలా సంతోషంగా ఉంది. పిల్లలు ఆనందంగా ఉత్సాహంగా పొడుపు కథలు వేస్తూ అందులోని అంశాన్ని సంగ్రహించగలరని తెలుస్తుంది. కొయ్యగుర్రం పాఠ్యాంశం కింద రావత్తు యావత్తును పరిచయం చేయడం జరిగింది. వాటికి సంబంధించిన పదాలను ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వాక్యాలు, ఒత్తక్షరాలు రాసేది, ఒత్తక్షరాలు, పదాలు, యావత్తు పదాలు, రావత్తు పదాలు ఎలా రాయాలనే అంశం ఇచ్చారు. అదేవిధంగా ఇక్కడ తారుమారైన అక్షరాలను సరిచేసి పదాలు రాయండి అని కూడా ఇవ్వడం ద్వారా అక్షర క్రమాన్ని, పద నిర్మాణాన్ని పిల్లలకు మరొకసారి తెలియచేయడం జరిగింది. ఇక్కడ 2 లైన్ల కథతో ఇచ్చి అందులో ఒత్తక్షరాలు, ఆ అక్షరాల తప్పులను గుర్తించే విధంగా అవకాశం కల్పించడం జరిగింది. పదాలను సరిచేసి వాక్యాలు రాయండి అన్న అంశం కింద అన్ని ఇవ్వడం జరిగింది. క్రింది వాక్యాలు చదవండి, చివర ఒకే రకమైన అక్షరాలు గల పదాలను గుర్తించి రాయండిలో ప్రాస పదాలను గుర్తించే విధంగా రూపొందించారు. అదేవిధంగా వాటిని రాయమని కూడా చెప్పారు. ఇక్కడ చూడండి, బొమ్మలకు బదులుగా పదాలు రాసి కథను చదవండి, రాయండి అన్నారు. సో బొమ్మల పేర్లు రాయడం ద్వారా కథను రాస్తూ ఆ కథలోని అంశాలను నేర్చుకునే విధంగా పిల్లల్ని ప్రోత్సహించడమే ఈ బొమ్మలకు బదులుగా పదాలు రాసి కథలు చదవండి, రాయండి అంశం యొక్క ముఖ్య ఉద్దేశంగా చెప్పడం జరిగింది. ఇక అమ్మాయి ఆడుకుంటుంది, క్రింది వాక్యాలు చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి అన్న అంశం కింద ఆహార పదార్థం ఎలా తయారవుతుంది అన్న చిన్న విషయాన్ని పిల్లలకి పరిచయం చేయడం జరిగింది. సరైన అక్షరాన్ని గళ్ళలో ఉంచి పదాలు రాయండి అనే అంశం కింద కొత్తగా ఈ అక్షరాలను ఉపయోగించి పదాన్ని రాయడం ద్వారా ఒకే అక్షరంతో 2 పదాలు ఏర్పడే విధంగా దీన్ని రూపొందించడం జరిగింది. అదేవిధంగా పేరాల పోషమ్మ తన కుటుంబం గురించి చెప్పింది, మీ కుటుంబం గురించి ఖాళీలలో రాయండి అనే అంశం ద్వారా మన ఇంటిలోని విషయాలను, పేర్లను, సంబంధ బాంధవ్యాలను పిల్లలకు తెలిపే విధంగా రూపొందించడం చాలా చక్కగా ఉంది. అవే అంశాలతోటి ప్రతి పాఠ్యాంశంలోనూ ఇవే అంశాలతో పిల్లల పద నిర్మాణం, వాక్య నిర్మాణం, పిల్లల్లో బొమ్మలు గీసే నైపుణ్యంతో పాటు కథలు రాసే నైపుణ్యాన్ని కూడా పెంపొందించడంలో మార్గంగా ఈ పాఠ్యపుస్తకం రూపొందించడం చాలా చాలా ఆనందనీయంగా ఉంది. ఇంటికి సంబంధించిన కొన్ని పదాలతోనే వాక్య నిర్మాణంతో ఇంటికి సంబంధించిన పూర్తి అవగాహన పిల్లల్లో కల్పించే విధంగా ఇక్కడ రూపొందించడం జరిగింది. అదేవిధంగానే గళలోని అక్షరాలతో పదాలు రాయండి, పదాలతో వాక్యాలు రాయండి అన్న విధంగా మొదట వాక్యాలు పదాలు రాసి ఆ పదాలతో వచ్చే వాక్యాలను కూడా పిల్లల చేత రాయించడం ద్వారా తెలుగు యొక్క ప్రశస్తిని పెంచే విధంగా, పిల్లల్లో కల్పించే విధంగా ఉంది. ఇదండి. చివరి పేజీలో కూడా తెలుగు ఋతువులు వాటి యొక్క ధర్మాలు అన్న అంశం కింద ఆయనాలు, ఉత్తరాయణం దక్షిణాయనం సంబంధించి మన సంస్కృతి సంప్రదాయాల గురించి కూడా పిల్లలకి చాలా తక్కువతో ఎక్కువగా తెలుసుకునే విధంగా పాఠ్యపుస్తకం రూపొందించబడింది. మీరు చూశారు కదా, మీకంటూ తెలుగు పాఠ్యపుస్తక సాధన పుస్తకం పైన ఒక అవగాహన ఏర్పడిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో 2వ తరగతికి సంబంధించిన ఇంగ్లీషు ఏముందనేది తెలుసుకుందాం. అంతవరకు సెలవు. ఇంట్లోనే ఉండండి, జాగ్రత్తగా ఉండండి.